తండ్రి కూతుళ్లు చేసిన ఆ ఒక్క ఆలోచన కోటీశ్వరులను చేసింది. వ్యాపారం చేయాలంటే పెట్టుబడే పెట్టాల్సిన పనిలేదు అంటున్నారు ఆ తండ్రి కూతుర్లు. వారు చేసిన వినూత్న ఆలోచన నేడు కోట్లు కురిపిస్తోంది. ఇంతకీ వారు చేసే వ్యాపారం ఏంటంటే? business చేయాలంటే అంత ఈజీ కాదు. దానికి ఎంతో కొంత పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ నష్టం వచ్చినా భరించేందుకు సిద్ధంగా ఉండాలి. అయితే వ్యాపారం చేయడానికి అనేక మార్గాలున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం, పాల వ్యాపారం, హోటల్, పేపర్ ప్లేట్స్, ఇలా రకరకాల బిజినెస్లు చేయొచ్చు. అయితే కొన్ని వ్యాపారాలకు ఆలోచనే పెట్టుబడిగా మారుతుంది. పనికిరాని వ్యర్థాలతో కూడా లక్షలు, కోట్లు సంపాదించొచ్చని ఇటీవల పలువురు నిరూపిస్తున్నారు. ఇదే రీతిలో ఓ తండ్రి కూతుర్లు వినూత్నమైన ఆలోచన చేశారు. అసలు పైసా ఖర్చు లేకుండా వ్యాపారంలో రాణిస్తున్నారు. వారు ఆవు పేడతో అద్భుతం చేశారు. ఆవు పేడతో వీరు చేసిన ఉత్పత్తులు కాసుల వర్షం కురిపిస్తోంది. ఆవు పేడ వ్యవసాయ భూముల్లో సారం పెంచేందుకు ఉపయోగిస్తారు. అదేవిధంగా పల్లెటూర్లలో కల్లాపి చల్లుకునేందుకు వినియోగిస్తారు. అంతే తప్ప పేడతో కోట్లు సంపాదించొచ్చని ఎవరూ ఆలోచించి ఉండరు. కాని రాజస్థాన్కు చెందిన ఓ తండ్రి కూతుర్లు మాత్రం ఆవు పేడనే పెట్టుబడిగా మలుచుకున్నారు. వీరు ఆవు పేడతో చేసే ఉత్పత్తులను చూసి అంతా ఆశ్చర్యపోయారు. ఆవు పేడతో పెళ్లి కార్డులు, ఎన్వలప్లు, రాఖీలు, డైరీలతో సహా ఒక వంద రకాల ఉత్పత్తులను తండ్రి కూతుళ్లిద్దరూ తయారు చేశారు. వారు మరెవరో కాదు, భీమ్రాజ్ శర్మ, అతని కూతురు జాగృతి శర్మ. అయితే మొదట్లో ఆవుపేడతో ఉత్పత్తులను చేస్తున్నప్పుడు అంతా తమను పిచ్చోళ్లలా భావించేవారని ఆయన వెల్లడించారు. ఆవుపేడతో చేసిన రాఖీలను ప్రధాని మోడీకి పంపుతున్నారని తెలిపాడు. ప్రధానితో పాటు ఉత్తర్ప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్కు కూడా పంపిస్తున్నట్లు భీమ్రాజ్ వెల్లడించాడు. ప్రస్తుతం తన business ద్వారా ఇరవై మందికి ఉపాధి కల్పించామని తెలిపాడు. తమ కంపెనీ వార్షిక టర్నోవర్ ఒకటి ఐదు కోట్లని ఆయన వివరించారు. ఆవు పేడతో పేపర్, డైరీలు, పుస్తకాలు, క్యాలెండర్లు, గ్రీటింగ్ కార్డులు, మాస్క్లు, రాఖీ వంటి వాటిని తయారు చేస్తారు. ఈ ఉత్పత్తులు పర్యావరణహితంగా ఉండడంతో ఆదరణ పెరిగింది. దీంతో వారికి లాభాల పంట కురిసింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.